Hi, good evening, welcome to restart couple 89. నేను మీ స్వాతిని.
నేను మీ రాజుని. మా యూట్యూబర్స్ అంటే మా సబ్స్క్రైబర్ల కోరిక మీదకు ఇవాళ మేము జమ్మూ కాశ్మీర్లోని అక్నూర్ అని ఒక స్టేషన్ ఉంది. అక్కడ ఉన్న మేము Pandav గుఫ అంటే తెలుగులో చెబుతాను, మన పంచ పాండవులు 5000 సంవత్సరాల కిందట వాళ్ళు వనవాసానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ సేఫ్టీ కోసం ఇక్కడ చినాబ్ నది అని ఉంది, దాని పక్కన ఒక గుహలో దాక్కున్నారు. ఆ గుహ ఎలా ఉంటుంది ఏంటి అనేది మేము ఇవాళ షూట్ చేయడానికి నేను, మా మిస్సెస్, పిల్లలు అందరం కలిసి వెళ్ళాం. అక్కడే దాని పక్కన చినాబ్ నది ఉంది. చినాబ్ నది అంటే మీ అందరు తెలిసే ఉంటుంది. పాకిస్తాన్కి, మన ఇండియా నుంచి పాకిస్తాన్కి వెళ్ళే నీళ్ళ పెద్ద నది అన్నమాట. మన మోదీ గారు ఈ మధ్యలో సింధూర్ ఆపరేషన్ సింధూర్ అయినప్పుడు దాన్ని నీళ్ళని బంద్ చేసేసాడు. మొన్నటి దాకైతే ఎలా ఫుల్గా ఉందో ఇప్పుడు ఎలా తగ్గిపోయిందో దానికి కారణం ఏంటో చెబుతాం లాస్ట్లో. ఇప్పుడైతే ఇక్కడ ఉన్న విజువల్ చూసేయండి. అలాగే మా మిస్సెస్ స్వాతి మాట్లాడేది వినండి.
ఇక్కడైతే అక్నూరులో పెద్ద ఒక గురుద్వారా అయితే ఉందండి. ఇక్కడ ఎంత సూపర్గా ఉందంటే దీన్ని కట్టడం అయితే చాలా బాగుంది. అదే కాకుండా చాలా పెద్దది కూడా. ఎంత బాగుందంటే చెప్పలేమన్నమాట, అంత బాగుంది. నేను ఇంకా నడుచుకుంటూ వస్తా వస్తా నేను ఒక వీడియోలాగా షూట్ చేసుకుంటూ తీసుకొచ్చాను అనమాట. అసలు అది ఎలా ఉంది అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ
గురుద్వారా అంటే తెలుసు కదా, మన సిక్కు సహోదరులు సర్దార్స్ 1947లో బటవారా టైంలో, అంటే మనం పాకిస్తాన్ విడిపోయే సమయంలో పాకిస్తాన్లో ఉన్న సిక్ సహోదరులందరూ వచ్చేసి అక్నూరు, పంజాబు ఇలా సెటిల్ అయిపోయారు. యాక్చువల్గా సిక్కులు అంటే మన పంజాబ్లో ఉంటారు. వీళ్ళు ఎవరంటే పాకిస్తాన్ నుంచి వచ్చేసి ఇక్కడ స్థిరపడ్డవారు సిక్కులు అనమాట. వారిదే గురుద్వారా, పెద్ద గురుద్వారా ఉంది ఈ నది పక్కనే. చూడండి, మేమైతే ఇక నది అంచున పాండవులు ఎక్కడున్నారో ఆ పాయింట్కి వెళ్తున్నాం. ఎలా మొన్నటిదాకైతే ఒక నెల రోజుల నుంచి వర్షాలు కురవడం వల్ల ఫుల్గా ఈ నీళ్ళు అనేవి ఈ గోడలు కాపాడుతుంది చూడండి, వాటిల్ని దాటేసినాయి అండి. ఇప్పుడు అక్కడ పాకిస్తాన్ దగ్గరలో ఉన్న గేట్లు ఎత్తేసారు, పాకిస్తాన్ నీళ్ళు రిలీజ్ చేసింది ఇండియా. అందుకే ఈ ప్రవాహం తగ్గింది. చూడండి, మా మిస్సెస్ చూపించింది ఆ చెట్ల దగ్గర ఉన్న ఏర్లు ఎలా కాపాడుతున్నాయో, నీళ్ళ ప్రవాహానికి రాళ్ళు కొట్టుకొచ్చేసినాయి, ఆ గోడలు నిండిపోయినాయి. ఆ టైంలో అయితే రాలేకపోయాం. ఇప్పుడు డ్యాములు ఎత్తేయటం వల్ల కొంచెం రిలాక్స్గా వాటర్ అయితే వెళ్ళిపోయింది. కింద చూసినా కానీ మొత్తం ఇసుక, ఇక్కడ చూడండి ఇదంతా చెత్త, గోడలు ఇరిగిపోవటం, అక్కడ నుంచి నీళ్లు అలలకి మొత్తం ఇటు వచ్చేసి ఫ్లోటింగ్కి ఇరిగిపోయిన గోడలు చూడండి, డ్యామేజ్ అయిపోయింది, ఫుల్గా ఉంది. ఇప్పుడైతే తక్కువ, ఫస్ట్లో మీరు చూస్తే కనుక వామ్మో అంటారు. ఈ గోడలు ఇరిగిపోవడం ఫస్ట్ టైం అంట. 99 ఏళ్ల రికార్డు ఇప్పుడు బద్దలైపోయింది. ఒక నెల రోజుల్లో కురవాల్సిన వర్షం ఇప్పుడు కురిసింది అన్నమాట ఇక్కడ. అలాగే Pandav గుఫ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడే మన పంచ పాండవులు ఎప్పుడైతే యుద్ధం జరుగుతున్నప్పుడు Mahabharata లో 5000 సంవత్సరాల కిందటది. నేనైతే అక్కడ విజువల్స్ అటు చేస్తున్నాను. ఎట్లా ఉందంటే ఇదంతా నిండిపోయింది, ఫుల్ ఫోర్స్ వాన. మన పంచపాండవులు ఎప్పుడైతే అది Mahabharata లో జరిగిన యుద్ధం సమయంలో మన తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చారు. మా ఊరి పేరే పాంచాలవరం, పాంచాలి ఉండి వెళ్ళిందంట మా ఊరి పేరైతే. మేమైతే డ్యూటీ నిమిత్తం ఇక్కడ అక్నూరులో ఉంటున్నాం కాబట్టి ఒక వీడియో తీద్దామని వచ్చాము. Pandav గుఫ అంటారు ఇక్కడ. ఇది పంచపాండవులు లోపల ఉన్న గుఫ. ఇక్కడైతే వీడియో అయితే తీయలేదు, కానీ మేము మా ప్రయత్నం చేసాం, పైకి వెళ్ళాము. వెళ్ళేసి ఇక్కడ ఒక పూజారి ఉంటాడు. గుఫ చాలా పెద్దది, లోపల ఉండటానికి పనుకోవటానికి చాలా ఉంది. చూస్తారు మీరు, లైట్ కాపాడింది, ఫుల్గా అయితే కనపడదు. చూడండి ఎలా ఉందో. మా మిస్సెస్ స్వాతి అయితే లోపలికి వెళ్ళింది, వెళ్ళేసి చూసి వచ్చింది. నన్నైతే రానిలేదు, ఎందుకంటే వీడియో తీస్తున్నాను కాబట్టి వద్దన్నారు.
ఆ గుహ అయితే ఎలా ఉంది అంటే లోపల నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఆ గుహ అనేది అదంతా కొండలు అనమాట. కొండల లోపల నుంచి కిందకి దారి ఉంటుంది అనమాట. ఆ దారిలో గుండా వెళ్ళేసేసి వచ్చేటప్పుడు చిన్న దారి అవుతుంది అనమాట. వెళ్తా వెళ్తా పెద్దగా ఉంటుంది. మనం రిటర్న్ అయ్యి వస్తా వస్తా ఉన్నప్పుడు చాలా చిన్న దారి ఉంటుంది అనమాట. ఒక్క పర్సన్ అయితేనే పడతారు లోపల. అలాగా వస్తా ఉన్నాము, ఒక దగ్గరకు వచ్చేసరికి చాలా చిన్నగా అయిపోయింది. మేము బాగా ఒంగోని కిందకి అట్లా నడుచుకుంటా వచ్చామన్నమాట. ఇదనమాట గుఫ అయితే ఇలా ఉంటుంది. ఇటు వెళ్ళేటప్పుడు అయితే చిన్నగా ఉంటుంది. మళ్ళీ రిటర్న్ ఇటువైపు సైడ్ ఇటు సైడ్ చూడండి, ఈ వే ఎంత చిన్నగా ఉందో చూడండి, మీకు కనిపిస్తుంది కదా ఇటు. ఆ వే అయితే చాలా చిన్నగా ఉందన్నమాట. మేము అలాగే తల అంతా కిందకి నడుము వంచుకొని అట్లా కిందకి నడుచుకుంటా వచ్చాము. గుహ అయితే లోపల చాలా బాగుంది. ఈ పంచ పాండవులు, ఈ పాండవులైతే యుద్ధం సమయంలో వాళ్ళు వచ్చి ఇక్కడ దాక్కోవడం, ఇక్కడ ఉండటం వలన వీళ్ళు దాన్ని ఒక పెద్ద గుడి అనమాట, పెద్ద గుడిలాగా దాన్ని పూజిస్తారు. చూడండి చాలా మంచిగా కట్టారు ఇక్కడైతే. అలాగే నీళ్లు ఫ్లోటింగ్ ఇక్కడ ఎలా ఉంది అంటే చూడడానికే చాలా భయం వేస్తుంది అనమాట. ఈ వాటర్ చూడండి మంచి ఫ్లోటింగ్తో వస్తున్నాయి. సుడుపులు చూడది అంటారు కదా, మీకు ఐడియా ఉందో లేదో, ఒక రౌండ్గా సినిమాల్లో చూసినట్టు రౌండ్గా అలాగా ఉండటం.
ఈ అక్నూర్ ప్రాంతంలో ఈ Pandav గుఫ అనేది చాలా ఫేమస్. మనం తెలుగులో ఏం చెబుతామంటే పంచ పాండవులు నివసించిన స్థలం అన్నమాట. లోపల చూడండి, స్వరంగం లాగా చాలా ఉంది. నేను బయట బయట నుంచే ఆ పూజారికి తెలియకుండా తీసాను చిన్న విజువల్స్ అలా. మళ్ళీ అలాగే ఇక అక్కడ నుంచి పూజారి వెళ్ళిపోయిన తర్వాత మేము ఇక ఇంటికని బయలుదేరతా, ఇక ఇంటికి బయలుదేరతా వచ్చేసేసేసాం. వస్తా వస్తా మళ్ళీ షూట్ చేసుకుంటున్నాం. మీకు కనుక దోస్తు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్ కనుక నచ్చితే మా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక్కడ ఒక కొండలాగా పైకి ఉంది, ఇంకా ఈ కింద ఖాళీ, పైన చెట్లు, పెద్ద జంగల్లాగా పైన. మా మిస్సెస్ వెళ్ళి ఒక ఫోటో తీయండి అంటే ఇక నేను తీసేసాను. అయితే బాగుంటుంది. కింద నీళ్లు కారుతున్నాయి, అది ఊట అంటారు చూసావా, నీళ్లు చుక్కలు పడతానే ఉన్నాయి. ఇంకా ఎన్ని నీరు ఉంటే అలా జరుగుతుందో. ఒక 1 మంత్ నుండి అయితే ఈ వరదలు ఇక్కడ చాలా ఫుల్గా ఉన్నాయి. రేపు కూడా వర్షం చూపిస్తుంది అక్నూర్ ప్రాంతంలో. చూద్దాం. మేమైతే సేఫ్గా ఉన్నాం. మాకు జాబ్ నిమిత్తం అయితే ఇక్కడ ఉంటున్నాం, తప్పదు మాకు ఉండటం. అయితే ఎవరైనా మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చూడాలి అనుకుంటే మంచి స్పాట్ ఏరియా. ఇప్పుడైతే నీళ్ళు వచ్చి అన్నీ కొట్టుకుపోయి ఇలా ఉంది, కానీ బాగుంటుంది. మేము ఫస్ట్ కూడా వెళ్ళాం, వెళ్ళి ఇది రెండోసారి వచ్చాం.
అక్కడ చాలా బొమ్మలు ఉండేవి. అక్కడైతే చాలా బొమ్మలు ఉండేవి అన్నమాట. ఆ బొమ్మలు కూడా అన్నీ కొట్టుకుపోయినట్టున్నాయి. అలాగే కూర్చోవడానికి బెంచులు ఉండేవి, చాలా బాగుండేది అనమాట. కానీ వాతావరణం చూడండి, ఈ రాళ్ళు కూడా పైన కొండల్లో నుంచి వచ్చి కింద పడ్డాయి అన్నమాట. ఆ ఫ్లోటింగ్కి రాళ్ళు తన్నుతూ ఉంటాయి కదా కొండల్ని, అలాగన్నీ చూడండి ఎన్ని రాళ్ళు కింద పడ్డాయో. ఇక్కడ ఏంటంటే ఫేమస్, ఎక్కడ చూసినా కానీ రౌండ్ రాళ్ళే దొరుకుతాయి అన్నమాట. మన సైడ్ ఏంటి చిన్న చిన్న రాళ్ళు పెద్దవి అట్లా కనపడతాయి. ఇక్కడైతే సూపర్ అనమాట. రాళ్ళు అయితే చాలా బాగుంటాయి. నాకైతే బాగా నచ్చేసింది. మా పాప అయితే ఒక 3 రాళ్ళు తీసుకొని.
ఎదురుగా కాపాడుతున్న కొండలు చూసారా బ్రదర్? ఎదురుగా కొండలు కాపాడుతున్నాయి. ఆ కొండలే ఉదంపూర్లో ఉన్న వైష్ణోమాత మందిర్. నెక్స్ట్ మేము వెళ్ళిన తర్వాత మేము వీడియో తీసేది వైష్ణోమాత మందిర్ గురించి ఒక వీడియో ఉంటుంది. మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ ఇవ్వండి బ్రదర్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలాగ ఉందో, మీకు నచ్చిందా లేదనేది. బాయ్ బాయ్, జై హింద్, జై జవాన్, జై కిసాన్.